అన్నా ఏంటి సంగతులు?
హాయ్ అమ్మా.
బుధవారం వీడియోకి స్పెషల్ ఏంటి?
ఇందులో cut saris, full saris రెండు ఉంటాయి.
Full saris. Okay, address చెప్తావా?
ముందు మనం అడ్రస్సే చెప్పుకోవాలి, జనాలకు తెలియాలి కదా.
ఉమ్,
ఇప్పుడు మనం ఉన్నాం Satvik print sarees and cut pieces, Vaishnavi complex, shop number నూట పదమూడు, బి బ్లాక్. బి బ్లాక్లో లాస్ట్కి వస్తే లెఫ్ట్ సైడ్లో మన షాప్ ఉంటుంది.
ఉమ్.
పోతే ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే అన్న. ఓకే.
ఈ ఐటెం వచ్చేసరికి space silk, American crepe, crushing, ఇట్లా అన్ని రకాలు కలిపి వస్తాయి ఇందులో.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, అబ్బా భలే షైనింగ్ ఉన్నాయి. Space silk original quality.
Original ఇది ఆల్రెడీ మనం అమ్మాం, కాకపోతే దానికి జాకెట్ పెట్టి అమ్మాం.
ఉమ్, ఓకే.
ఇవి అయిపోయినాయి. మళ్ళీ చాలామంది రిపీట్ అడుగుతున్నారు, కాకపోతే మన దగ్గర జాకెట్ లేదు, జాకెట్లు అయిపోయినాయి.
అడిగారు, అవును. ఉమ్, జాకెట్ అయిపోయింది, అందుకని రేటు కూడా తగ్గించుంటావుగా.
రేటు తగ్గిందిలే ఆల్రెడీ, ఆ వారం తగ్గుతుంది కదా, ఆ వారం జాకెట్ వారం రేటు తగ్గిపోద్ది.
ఉమ్, ఉమ్.
ఇవి వచ్చేదానికి బండిలకి ఇరవై వస్తాయి, ఇరవై రంగులు ఇరవై చీరలు.
ఓకే అన్న. ఉమ్,
అందులో అమెరికన్ క్రేప్ అని, ఇట్లా జిమిచ్చుల హెవీ అని, క్రషింగ్ అని, స్పేస్ సిల్క్, రష్ రసగుల్లా, రసగుల్లా సీక్వెన్స్, ఇలా రకరకాలుగా అన్నీ కలిపే వస్తాయి.
ఉమ్, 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 ఉమ్. ఓకే అన్న.
ఇరవై చీరలు వస్తాయి, ఇరవై రంగులు, ఇరవై స్టైల్స్ అనమాట, అంటే కలర్స్
కలర్స్ ట్వంటీ వస్తాయి. అందులో క్వాలిటీలు వచ్చేళ్ళకి ఒక ఆరేడు క్వాలిటీల దాకా తగులుతాయి.
ఆరేడు క్వాలిటీలు వస్తాయి, అన్నీ కలిపే వస్తాయి.
అంటే అమెరికన్ క్రేఫ్, స్పేస్ సిల్క్, జిమ్మిచ్చు, దీన్ని ఆర్గంజా, ఇంకోటి చెప్పావన్నా స్పే ఇదేంటన్నా రసగుల్లా, సీక్వెన్స్.
ఆరగంజ, పేపర్ సిల్క్, రసగుల్లా, ఇదిగో ఇదే సీక్వెన్స్, ఇదేమో పేపర్ సిల్క్,
ఓకే.
ఇట్లా ఇవి కూడా వస్తాయి.
ఉమ్.
అన్నీ కలిపే వస్తాయి ఇరవై చీరలు. ఇది వచ్చేదానికి five to six, ఐదు నుంచి ఆరు మీటర్లు.
Okay, full sari. ఉమ్.
ఐదు అంటే ఎందుకు చెప్తున్నామంటే స్టార్టింగ్ అలాగే చెప్తాం, ఐదు మీటర్ల నుంచి ఆరు మీటర్లు అని, కానీ ఐదున్నరలు ఆరులే వస్తాయి.
ఉమ్. ఉమ్.
చిన్న మిస్టేక్ అనేది ఉంటుంది, డ్యామేజ్ ఉంటుంది అనుకోండి,
ఉమ్. అదే ఉంటుంది అనుకునే తీసుకోవాలి.
ఉంటుందనే తీసుకోవాలి. ఎందుకంటే గ్రెడేషన్ బాగుంది చెప్పాక, గ్రెడేషన్ అంటే మనం కట్టుకోవడానికి అనుకూలంగా వస్తాయి, అలా గ్రెడేషన్ బాగుంటుంది.
ఓకే అన్న.
ఇది రిపీట్ అనమాట, మళ్ళీ రెండో ట్రిప్ తెప్పించాము, గ్రెడేషన్ చూసాం, బాగానే ఉంది,
ఉమ్. ఆల్రెడీ లాస్ట్ టైం సేల్ చేసేసాం, అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అయింది.
అయిపోయింది.
సో మనం వీడియోలో అయితే పెడుతున్నాము.
మనం అంతకుముందు ఆదివారం వీడియోలో పెట్టాం, ఇప్పుడు దాన్ని స్పెషల్గా బుధవారం వీడియోకి మార్చాము దీన్ని.
అది
అంటే రిపీట్ తెప్పించాం కాబట్టి చాలామంది అడుగుతున్నారు, వాళ్ళ కోసం చెప్పి మళ్ళీ తెప్పించాము ఇది ఐటమ్.
ఉమ్. ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం.
ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఇది వచ్చేదానికి ఇరవై చీరలు వస్తాయి బండిలకి.
ఉమ్.
డ్యామేజ్ చీర అనుకోని తీసుకోండి. డ్యామేజ్ అంటే మరి తలకాలు పెట్టే అంతటి కాదు, చిన్న చిన్న హోల్స్ లాగా, అది కూడా ఒక చాటే వస్తుంది, నాలుగైదు చాట్లు కాదు, ఏదైనా ఒక చాటే వస్తుంది.
ఓకే. ఉమ్. ఓకే.
గ్రేడేషన్ బాగుంటుంది. ఇది
గ్రేడేషన్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి. ఒకసారి ఒక రెండు చీరలు ఇప్పి చూపిస్తావా అన్న? ఓపెన్ చేస్తావా?
చేస్తా, నీకు నచ్చిన చీరలు చెప్పు,
ఏదో ఒకటి.
ఏ తెద్దాం. స్పేస్ సిల్క్, ఇది gold,
Golden lady.
గోల్డెన్ లేడీ శారీ తీసాము. ఈ చీర మీరు వీడియో ఇదేంటి మీషోలో కానీ ఏదైనా ఆన్లైన్ షాపింగ్స్లో చూసుకోవచ్చు, లేదంటే మన వీడియో కాకుండా వేరే శారీస్ షాప్ వీడియోస్లో చూసుకోవచ్చు.
కానీ క్లాత్ తేడా ఉంటాయి.
తక్కువలో తక్కువ తక్కువలో తక్కువ ఈ చీరని నేనే చూశాను. ఎనిమిది వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఐదు వందల ఎనభై రూపాయలు స్టార్టింగ్ అమ్ముతున్నారు గోల్డెన్ లేడీ శారీస్. మన షాప్లో వచ్చేళ్ళకి కేవలం కేవలం
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
రెండు వందల ఇరవై ఐదు రూపాయలు అన్న. జస్ట్ టూ ట్వంటీ ఫైవ్ రూపీస్కి శారీ వచ్చేస్తుంది. అది కూడా కట్ శారీ కాదు, ఫుల్ శారీ. మీరు శారీ ఓవరాల్ లుక్ చూడండి, షైనింగ్ ఉంది, క్వాలిటీ బాగుంది, చాలా మెత్తగా ఉంది, కలర్ కలనేత వస్తుంది.
డ్యామేజ్ అనేది లేదు.
నాకు తెలిసి కూడా కనిపించలేదన్న.
అది
ఇప్పుడు దీని బ్యాక్ సైడ్ చూస్తే ఈ బ్లూ కలర్ కనిపిస్తుంది, కొంచెం బ్లూ. ఇదేంటంటే మీ దీంట్లో కలనేత షేడ్లో గోల్డ్తో పాటు బ్లూ కనిపిస్తుంది కాబట్టి బ్లూ కలర్ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుందండి ఆ శారీ లుక్ వచ్చేళ్ళకి ఓవరాల్గా.
కల్నాప్ షేడ్ ఇది.
ఇంకొక మంచి శారీ అయితే ఓపెన్ చేశాడు అన్న ఈ స్పేస్ సిల్క్లోనే, బ్లూ కలరు, స్కై బ్లూలో డార్క్ చూడండి, ఇది అసలు ఒరిజినల్ కలరు. ఇది మనకి స్పేస్ సిల్క్ ఉల్టాలో నిండుగా కనిపిస్తుంది, బయటకు వచ్చేళ్ళకి స్పేస్ సిల్క్ క్వాలిటీలో లైట్గా లైట్ బ్లూ కలర్ కనిపిస్తుంది.
ఇది ఉల్టా లోపల పక్క కట్టుకోదలుచుకుంటే రెండు పక్కలైనా తిప్పి కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు.
అది ఎవరిష్టం వాళ్ళది. ఈ శారీస్ని లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాలకి, లంగావని సెట్లకి, ఫ్రాక్స్కి కానీ, క్రాప్ టాప్కి కానీ, శారీ పర్పస్ కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. పెద్దవాళ్ళకైనా సరే ఇప్పుడు ఫ్రాక్ అవుతుంది, శారీ అయితే కనుక ఇంకా చెప్పక్కర్లేదు. ఒక మంచి డిజైనర్ బ్లౌజ్ వేసేస్తే ఒక వెయ్యి రూపాయలు చీర ఉండే రేంజ్లో ఉంటుంది అనమాట శారీ వచ్చేళ్ళకి. కానీ ఇది కేవలం మీకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి మాత్రమే దొరుకుతుంది.
కానీ బండిల్ తీసుకోవాలి, బండిల్ టు బండిల్, రిటైల్ ఏ ఉండదు ఇందులో.
రిటే రిటైల్ లేదు కదన్నా? ఓకే అమ్మా, రిటైల్ లేదు. బండిల్కి వచ్చేళ్ళకి ఇరవై చీరలు ఉంటాయి, ఇరవై చీరలు తీసుకోవాలి. ఇరవై చీరలు ఇరవై రంగులు అయితే పంపిస్తాము. డిఫరెంట్ క్వాలిటీస్ కూడా వస్తాయి మీకు. చూడండి కలర్స్, బ్లాక్, గంధం ఎల్లో, why నేరేడు పండు రంగు, sky blue, sea green, sky బ్లూలో ఇంకో షేడ్, రెండు చూడండి ఒకసారి.
మనం ఇప్పుడు రెండు శారీస్ ఓపెన్ చేస్తాం, రెండు saris damage రాలి.
Pink, light baby pink, dark pink, wine colour, వంకాయ కలరు, బ్లాక్ కలరు, ఇలాగా different different emerald green, different different colours మీకు పంపిస్తామన్నమాట. శారీస్ అయితే కనుక చూసుకోండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్కి షేర్ చేసేయండి. మీకు ఆన్లైన్లో మేము పర్చేస్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకేంటనా?
ఇది బండిల్ టు బండిల్ ఇరవై చీరలు వస్తాయి, ఇరవై చీరలు తీసుకోవాలి. ఇందులో అన్న సగం ఇయ్యండి అన్న, పదిహేను చీరలు తీసుకుంటామన్నా కూడా మీకు హోల్సేల్ రేట్ అయితే రాదు.
ఓకే,
ఎందుకంటే ఇది నాకు వచ్చింది లాభం లేని వ్యాపారం వాస్తవం చెప్పాలంటే.
అది
ఎందుకంటే ప్రాఫిట్ తక్కువ, మనకు వచ్చేది పది రూపాయలు. పది రూపాయల చీర కోసం ఇంకేం చెప్తాం, చెప్పకూడదు ఇవన్నీ.
ఓకే అన్న. చూసారు కదండి, space silk, Jimmy Choo, rasgulla, American crepe, సీక్వెన్స్, ఆర్గాంజా అన్ని క్వాలిటీస్ అయితే కనుక కలిపి ఉంటాయి. కేవలం
అన్ని రకాలు కలిపే వస్తాయమ్మ బండిల్లో.
క్రష్డ్, ఇదిగోండి క్రష్డ్ కూడా ఉంది అనొద్దు, అన్ని రకాలు కలిపి వస్తాయి.
అది మాకు ఒకటే రకం కావాలండి అని మాత్రం అడగద్దు, ఎందుకంటే అన్ని రకాలు కలిపే వస్తాయి.
ఓకే అన్న, వద్దయ్యా నాకు కూడా.
సింగిల్ పెడదామంటే భయం వేస్తుంది, ఎందుకంటే ఎందుకంటే ఆ ఫోటోలు పెడతారు, ఆ ఫోటోలు చీర లేదమ్మా అంటే ఇంకో ఫోటో పెట్టండి ఇంకో చీరలు అంటారు. మా వల్ల కాదమ్మా అది. అందుకని చెప్పేసి హోల్సేల్, ఓన్లీ హోల్సేల్ ఇది.
ఓకే అన్న,
సింగిల్స్ అయితే కష్టం.
బండిల్కి ట్వంటీ ఉంటే ట్వంటీ తీసుకోవాలి, ట్వంటీ కలర్స్ అయితే పంపిస్తాము.
లేదు కావాలనుకుంటే షాపుకు రండి.
ఆ షాప్కి వచ్చిన వాళ్ళకైతే కనుక సింగిల్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా ఉంటుంది.
షాపుకి వచ్చిన వాళ్ళకైతే సింగిల్ ఇస్తాము, మరి యాభై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం ఖచ్చితంగా.
ఓకే అన్న, ఇది ఈ ఆఫర్ బాగుంది. కా రిటైల్ కావాలనుకున్న వాళ్ళు షాప్కి రండి అమ్మ. ప్రైస్ వేరియేషన్ ఉన్నప్పటికీ మీకు నచ్చిన చీర తీసుకొని చూసుకొని తీసుకోవచ్చు.
అది చీర అయితే ఓపెన్ చేయమమ్మా, మీకు నచ్చిన కలర్ చూసుకోవడం వరకే.
ఓకే అన్న, మరో కలెక్షన్
డ్యామేజ్ అని చెప్పిన తర్వాత చీర అనేది ఓపెన్ చేయను, అందులో రాని రాకపోని.
చాలా మంది తీసుకెళ్లారులేనా లాస్ట్ టైం కూడా వచ్చి.
తీసుకెళ్ళారు కానీ మనం చెప్పాలి, కొత్తగా చూసే వాళ్ళు ఉంటా ఉంటారు కదా.
అది అది ఓకే, మరో కలెక్షన్ అయితే చూసేద్దాం.
అది చూద్దాం.
కలెక్షన్ అన్న
మరొక కలెక్షన్ వచ్చేదానికి ఇది కట్ శారీస్. ఇది ప్లెయిన్లో ఫ్యాబ్రిక్ ఐటమ్.
ఓకే.
బయట విడిగా మీటర్ లెక్క కొనాలంటే ఎనభై రూపాయల దగ్గర నుంచి నూట ముప్పై నూట నలభై దాకా ఉంటుంది ఒక్కో మీటరు.
ఓ ఇవియా
ఇవి మనం ఇచ్చేది ఏంటంటే ముక్కలు చీరలు ఇస్తాం, రెండు ముక్కలు కలిపి ఆరు మీటర్ల కాడ నుంచి ఏడు, ఏడున్నర, ఎనిమిది కూడా వస్తుంది. అట్లా వస్తాయి కొలతలు. మన దగ్గర కొలతలు అంటే అసలు Plain special.
ప్లెయిన్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు ఇవాళ. Cut saris ఉన్నాయి, ఫుల్ శారీస్ ఉన్నాయి. బబ్బబ్బబ్బా ఏం బాగుందన్న.
ఒక్కొక్కళ్ళు ప్లెయిన్ చీరలు కట్టి దానికి డిజైన్ బ్లౌజ్ వేస్తుంటే చూస్తుంటే అబ్బా భలే ఉన్నాయి చీరలు అనిపిస్తుంది.
అయ్యో నిన్న మనం పెళ్ళికి వెళ్ళామా, ఆ పెళ్ళిలో అందరు నైంటీ పర్సెంట్ పట్టు చీరలు కట్టుకొస్తారు కదా.
ఇక్కడ
అయితే ఇప్పుడు ప్లెయిన్ శారీస్, టిక్కీ వాటికి బ్లౌజులు, అసలు ప్లెయిన్ మీదే ఎంత హైలైట్గా కనిపించారంటే అంత బాగున్నారు వాళ్ళు.
అవును,
పెళ్లి మొత్తం నాకైతే ఆవిడ చాలా సింపుల్గా ఉంది, నీట్గా అందంగా ఉన్నారు. అలాగే చూసా నేను,
ఎందుకంటే ఇవన్నీ ఫ్యాబ్రిక్ ఐటమ్స్. దీనికి జాకెట్ పేరప్ చేస్తే చాలు.
చాలా బాగుంటుంది అన్న. కట్ శారీ మొత్తానికి ఇది గుడ్ కటింగ్ శారీస్.
మొత్తం కట్ శారీసే. కొలతలు అయితే మాత్రం ఏళ్ళు ఎనిమిదిలే. ఇగో ఇది చూసావా, ఇది వచ్చేదానికి మూడు ఎనభై, నాలుగు పొరలు వస్తాయి. ఇక నాలుగు పొరల మీద మూడు ఎనభై. సేమ్ ఇది వచ్చేదానికి మూడు అరవై,
మూడు అరవై, మూడు ఎనభై, మూడు అరవై,
ఏడు నలభై, ఏడున్నర మీటర్ దాకా వచ్చింది చీర.
ఏడు నలభై. అది ఏడు నలభై నలభై కొలతతో ఆ శారీ ఇద్దరికైతే లాంగ్ ఫ్రాక్, పెద్దవాళ్ళకి ఇద్దరికి అయిద్ది.
అసలు పెద్దవాళ్ళకే ఇది రెండో
చిన్న అది శారీ పర్పస్ అయినా కూడా ఐదున్నర తీసేసి మిగతాది మనం బ్లా అదేంటి సైడ్ కట్స్తో టాపో చిన్నపిల్లలకి ఫ్రాకో అయ్యిద్ది.
డ్రెస్సులు కుట్టియచ్చు. అది ఇట్లా కొలతలు వస్తాయి. ఇట్లా వచ్చేసరికి ఒక్కొక్క చీర ఒక్కొక్క రకం వస్తుంది.
ఇట్లా వేసేయన్న చీరలు ఇక్కడ.
ఇదిగో ఇదిగో
ఓకే
ఇదొక మోడలు, ఇదొక మోడలు, రెండు ఒకటి కాదు.
ఓకే అన్న,
ఇదిగో ఇదేమో half and half padding style ఇట్లా.
okay.
ఇదిగో ఇది మార్బుల్ హెవీ జార్జెట్. ఇందులో మనోళ్ళు కటింగ్ పెట్టింది కాక మళ్ళీ ముక్కలు మిగిలినాయని చెప్పి అది కూడా పెట్టారు జాకెట్ల కింద. అంటే అన్నిటికీ కాదు, కొన్నిటికి వస్తాయి. ముక్క మిగిలిపోయిన దానికి పెట్టారు.
ఇదేమో చెక్స్,
చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే మాత్రం. చెక్స్లో కూడా మంచి కలర్ కాంబినేషను.
ఇదేమో షిమ్మర్ లైన్స్.
లైట్ ఎల్లోకి రెడ్ కలర్ బ్లౌజ్ వేస్తే సూపర్ ఉంటుంది. ఇదిగోండి కాంబినేషన్ అన్న వచ్చేసింది
ఇదిగో లెమన్ ఎల్లో చూసావు కదా, అందులోనే ఇదొక కలరు.
లెమన్ ఎల్లో టైప్లోనే. చెక్స్ అంటే ఉత్త చెక్సే కాదు, ఇది క్రష్ వచ్చింది చూడండి ఒకసారి.
క్రష్ క్రష్ వస్తుంది మరి.
అవును, చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ముందు ఇప్పుడు శారీ ఎంత రేట్కి వచ్చింది అన్నది దానికన్నా కూడా ముందు ఓకే విస్కోస్ బార్డర్ మనం ఎంత వాటికి దాన్ని మనం క్యారీ చేయగలుగుతున్నాం అన్నది చూసుకోవాలి.
విస్కోస్ బార్డర్ స్టైల్ ఇది. అసలు
ఈ చీరలు కట్టుకున్నామంటే ఎంతసేపు అయినా పొద్దున్న నుండి నైట్ దాకా కూడా ఈ శారీ మీద మనం ఉండగలుగుతాం, అంత మంచిగా ఉంటాయి. లైట్ వెయిట్ ప్లస్ క్వాలిటీ మస్తు ఉన్నాయి, మంచి మెత్తటి క్వాలిటీ.
మనకేంటంటే ఇసుకు ఉండదు, చీర కట్టుకుంటా ఇసుకు ఉండదు.
అవునన్నా.
ఏంటంటే మెత్తగా ఉంటాయి కాబట్టి ఎంతసేపు క్యారీ చేయొచ్చు.
అవును, ఇది చూడండి ఇంత షైనింగ్ ఉంది, మళ్ళీ ఎంత మెత్తగా లైట్ వెయిట్తో ఉందో.
టిష్యూ లైన్స్,
ఇలాంటి శారీస్ అయితే చాలా మంది అడిగారు నన్ను, లెవ్వని చెప్పేసి చెప్పాను. వాళ్ళందరూ వీడియో చూస్తానే ఉండుంటారు, ninety percent ninety nine percent చూస్తారు అందరూ మనోళ్ళు.
ఇది
మన వీడియో వస్తుంది అంటే చూడండి అమ్మ, ఎవరు మిస్ కాకండి. చూడండి దీని మీద జకాడ్ వచ్చేసింది సెల్ఫ్.
జక్కా స్టైల్,
లాంగ్ లుక్లో తెలియట్లేదు అనుకుంటా. ఇదిగోండి ఇలా వచ్చేసింది. ఇది కూడా padding, Visco lines padding.
disco lines.
మంచి మంచి డిజైనర్ బ్లౌజులు వేసేస్తే మంచి కలర్ఫుల్ క్వాలిటీ కాస్ట్లీ శారీస్ అయితే అవుతాయి. ఇది కూడా అబ్బో అసలు ఇదైతే ఎంత మెత్తగా ఉందో, నలిపితే మొత్తం చేతికి వచ్చేటట్టుంది.
ఈ క్లాత్ చూడు అసలు ఎట్లా ఉంటుంది. అది వచ్చేదానికి బయట ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ మీటర్ వచ్చేదానికి నూట ఎనభై ఐదు రూపాయలు ఒక మీటర్ హోల్సేల్గా.
ఒక్క మీటర్ నూట ఎనభై ఐదు రూపాయలు అన్నది.
నూట ఎనభై ఐదు రూపాయలు ఒక మీటర్ అది. అట్లాంటివన్నీ మనకి ఏంటంటే మిక్స్గా వచ్చేస్తాయి.
ఇంత కల షైనింగ్ ఉన్నా కూడా గుచ్చుకోవట్లే, ఇదేది కూడా మెత్తగా ఉంది చూడండి పట్టుకోవటం కానీ.
ఫ్యాబ్రిక్లు కాస్ట్లీ అంటే కాస్ట్లీ లాగే ఉంటాయి.
ఓకే అన్న,
మనకే హోల్సేల్ నూట ఎనభై రూపాయలు పడిందంటే రిటైల్గా అమ్మే వాళ్ళు ఎంత అమ్ముతారు? రెండు వందలు యాభై అట్లా అమ్ముతారు.
నూట ఎనభై అంటే రెండు వందల రెండు వందలకి ఎవడు అమ్ముతున్నారన్న ఈ రోజుల్లో? మన మార్కెట్లో మనకే తక్కువ అమ్మట్లేదు ఎవరు.
రెండు వందల యాభై మినిమం అది.
అది
ఇట్లా రకాలు వస్తాయేమో. బండిల్కి వచ్చేదానికి ముప్పై చీరలు, ముప్పై చీరలు వస్తే ముప్పై చీరలు తీసుకోవాలి. తీసుకుంటేనే హోల్సేల్ రేట్ ఇస్తాం.
ఓకే
మరి ముప్పై చీరలు అంటే భారం అయిపోద్ది. మినిమం ఇరవై చీరలు.
ఓకే అన్న,
ఎందుకంటే ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి పెట్టుబడికి డబ్బులు కావాల్సి వస్తాయి కాబట్టి వాళ్ళేమో అప్పులు ఇస్తారు, అవి వసూలు చేసుకొని మళ్ళీ కొనుక్కోవాలి, కలుపుకోవాలి.
అవునుగా.
దానికి కొద్దిగా మనం కూడా వాళ్ళ గురించి ఆలోచించాలి కాబట్టి మినిమం ఇరవై చీరలు, ఇరవై చీరలు తీసుకుంటే హోల్సేల్ రేటు. మేము పది తీసుకున్నాం పదిహేను తీసుకున్నాం అన్నా కూడా ఇవ్వలేనమ్మా, దయచేసి అర్థం చేసుకోండి.
ఓకే, ఇంతకు రేట్ ఎంత ఇది?
ఓ రేటు వచ్చేసరికి కేవలం అంటే కేవలం నూట తొంభై ఐదు రూపాయలు.
నూట తొంభై ఐదు రూపాయలు. ఇరవై ఐదు చీరలు తీసుకోవాలి. సెట్కి వచ్చేళ్ళకి ఇరవై ఇరవై తీసుకోవాలి.
ఇరవై తీసుకోవాలా?
నూట తొంభై ఐదు రూపాయలు. ఇవి కట్ శారీస్, మిడిల్ జాయింట్ వస్తాయి. సిక్స్ మీటర్స్ అని మనం చెప్తాము.
అవును,
ఇవి సిక్స్ అబోనే కానీ బిలో అయితే ఉండదు. సెవెన్ మీటర్స్ రావచ్చు, ఎయిట్ మీటర్స్ రావచ్చు, తగ్గదు.
ఆరు మీటర్లకైతే తగ్గదు అసలు, ఇంకా ఆరు పైనే తప్ప.
అతుకు అతుకొచ్చేసి కుచ్చుల్లోకి వెళ్ళిపోయిద్ది.
ఆరు లోపు ఉండదు, కట్ట కుర్చీలోకి వెళ్ళిపోద్ది.
చీరకైనా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కైనా, ఫ్యాబ్రిక్ టైప్ ఏ విధంగా అయినా యూజ్ చేసుకోవచ్చు. మీటర్ మీటర్ కట్ చేసి బ్లౌజులకైనా అమ్ముకోవచ్చు.
ఎట్టగైనా అమ్ముకోవచ్చు, అది వాళ్ళ ఇష్టం. మనం ఇచ్చే రేట్ అయితే హోల్సేల్ రేటు కేవలం నూట తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
అది నూట తొంభై ఐదు రూపాయలు.
అది ఇరవై రంగులు ఇరవై చీరలు సెట్ వస్తుంది.
ఓకే అన్న.
ఇంకా ముప్పై చీరలు పెట్టుకోవడం ఏంటంటే షాపులో తీసుకుంటారు, ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళ కోసం కట్ట
ఓకే, ముప్పై చీరలు కట్ట. దాన్ని మనం విడదీసి ఇరవై చీరలు అని చెప్పి మన సబ్ హోల్సేల్ వాళ్ళ కోసం, మన అక్కా చెల్లెళ్ళ కోసం పెట్టాము. ఇంకా వాళ్ళు కాదు మనం అమ్ముకోగలుగుతాం, ముప్పై కావాలంటే ముప్పై చీరలు, ముప్పై రంగులు, ముప్పై ఫ్యాబ్రిక్స్ టైప్లో వస్తుంది.
కలర్స్ వచ్చేస్తాయి. మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్లు వస్తుంది. ఒక్కో చీర ఒక్కో స్టైల్లో ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
అవునన్న, చూసాం కదా అసలుకి ఒక్కొక్కటి ఒక్కో రకం.
కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటాయి. త్వరపడండి. ఇదైతే నా దగ్గర లిమిటెడ్ స్టాకే, ఎక్కువ లేవు. ఒక ఆరు వందల చీర ఆరు వందల యాభై చీర ఉంటుంది అంతే.
ఓకే అన్న.
కావాల్సిన త్వరపడండి.
ఓకే అన్న, ఇంకో కలెక్షన్ చూద్దాం అన్న.
నెక్స్ట్ ఇంకా ఐటెం చూద్దాం. నెక్స్ట్ వచ్చేదానికి ఇది ఐదు నుంచి ఆరు మీటర్ కొలత.
Okay, five to six
joint అనేది ఎటు వచ్చిందో చెప్పలేం.
cut saris.
Cut saris బ్లౌజులు కూడా గ్యారంటీ అయితే చెప్పలేం, కొన్నిటికి వస్తాయి కొన్నిటికి రావు బ్లౌజులు.
Okay okay okay
కొలతలు అయితే మాత్రం ఐదు అని చెప్తాం, కానీ ఐదు బాతిక ఐదున్నర ఆరు కూడా వస్తాయి.
అవును.
అది మనం ఏంటంటే ఐదు నుంచి ఐదున్నర అని చెప్తాం, ఆరు దాకా వచ్చిందని చెప్పట్లే. ఎందుకంటే వస్తాయి చెప్పామనుకో ఏది అంటారు.
రాలేదే, మమ్మల్ని మోసం చేసేసారుగా.
అందుకని చెప్పి ఆశ్చర్యంగా పెడతారు.
అందు అందుకని మనం ఫైవ్ టు సిక్స్ అని చెప్తున్నాము. కొలతలు అయితే బాగుంటాయి, కాకపోతే జాయింట్ కన్ఫామ్గా మధ్యలోకి వస్తుందని చెప్పలేము.
ఫైవ్ టు సిక్స్ గ్యారంటీ చెప్పలేం.
దానికి తగ్గట్టే ప్రైస్ కూడా ఉంటుంది.
రేటు కూడా అలాగే ఉంటుంది. మరి ఇది ఇందులో వచ్చేసరికి ఇందులో స్పెషల్ ఎల్లో అనమాట.
ఓకే అన్న. ఎల్లో స్పెషలా?
ఇదొకటి
పింక్ రెడ్? అది పింక్.
పింక్, ఇదిగో
వీడియోలో రెడ్లా కనిపిస్తుందేమో చూసుకోండి. పింక్ కాపర్ వల్ల మీకు రెడ్ అనిపిస్తుంది.
ఇదిగో జాకెట్.
ఇదిగో పింక్ బ్లౌజ్ ఇచ్చారు దానికి.
ఇందులో ఇంకో డిజైన్, ఇది ఇది ఒక స్పెషల్ మళ్ళీ. అరే దీనికి కూడా బ్లౌజ్ వచ్చింది.
ఈ శారీస్కి బ్లౌజులు ఉంటాయి అన్న. ఎల్లో వాటికైతే కనుక ఉంటాయి బ్లౌజులు.
ఈ శారీస్ కంపల్సరీ ఉంటాయి ఎల్లో వాటికి. మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాం ఎల్లోలు.
ఓకే, ఎల్లో స్పెషల్. కొంతమంది కోరి
కోరిక మేరకు
కోలాటానికి, డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి టీం వర్క్గా అలాగా ఎల్లో కావాలి అనుకునే వాళ్ళు, హల్దీలకి అమ్మాయిలు అందరూ కలిసి ఫ్రాక్ కుట్టించుకోవాలి మనం ఒకలాగే అనుకున్న వాళ్ళు కనుక ఉంటే చూసుకోండి. దీనికేమో చుక్కు వచ్చేసింది డిజైన్, కింద ప్లెయిన్ కడి బార్డర్ వచ్చింది ఈ విధంగా. దీనికి వచ్చేళ్ళకి లెహరియా ప్యాటర్న్ వచ్చింది, కింద దీనికి కూడా ప్లెయిన్ బార్డర్, కడి బార్డరే.
ప్లెయిన్ బార్డర్, జరీ బార్డర్స్, బ్రాసో బార్డర్
ఇది ప్లెయిన్ ప్లెయిన్ కాదు, లైన్స్ బార్డర్ వచ్చింది ఈ శారీ. ఇగో దీనికి ఇట్లా లైన్స్ బార్డర్ వచ్చింది, ఇంకో దానికి ప్లెయిన్ బార్డర్ వచ్చింది.
ఇట్లా.
శారీస్ చూసుకోండి. ఎవరికైనా సరే ఒక టీం, మనం హల్దీలకు వెళ్తున్నాము, వాటికి వీటికి ఫంక్షన్స్కి వెళ్తున్నాము, డ్రెస్ కోడ్లా కావాలి అనుకుంటే కనుక అందరు కలిసి ఒకటే మనం స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటే ఎల్లో కలర్ అయితే మీకు మంచిగా యూజ్ అయ్యిద్ది అని చెప్తున్నాను. క్వాలిటీ కూడా బాగుంది, బ్రాసో బార్డర్ వచ్చేసింది, మంచిగా ఫ్రాక్ అయ్యిద్ది.
ఇంక ఇవి వచ్చేదానికి పెన్సిల్ క్రేపు, బ్రాసోలు, బుటా బ్రాసోలు, మౌస్ క్రేపులు అన్నీ కలిపే వస్తాయి.
ఓకే అన్న.
ఇది ఇది వచ్చేసరికి అన్ని కలిపి వస్తాయి. బండిలకి ముప్పై చీరలు. ఇవి వచ్చేసరికి మౌస్ క్రేపు, పెన్సిల్ క్రేపు, బ్రాసోలు, సాటిన్ బ్రాసోలు, ఇంకా రకాలు ఉంటాయి ఇందులో నాలుగైదు రకాలు అన్నీ కలిపి వస్తాయి బండిలకి.
బ్రాసోలు. ఓకే. ఓకే
బండిలకి ముప్పై. ఈ ముప్పై చీరల్లో కూడా ఈ ఎల్లోలు ఈ రెండు పడితే అవి రెండు వస్తాయి కంపల్సరీ అన్నీ కలిపి.
ఓకే, అన్నీ కలిపి వస్తాయి. ఇదిగోండి బార్డర్స్ కూడా డోలా కూడా ఉంది.
అదిగో ఆ డోలా కూడా ఉంది, డోలా ప్లస్ అందులో లెనిన్ కాటను, హై ఫ్యాన్సీ కాటన్లు అన్నీ కలిపే వస్తాయి.
ఓకే. భాగల్పూరి, జూటు అన్నీ కలిపి వస్తాయి.
ఇదిగో ఇవన్నీ ఇట్లా అన్నీ కలిపే వస్తాయి.
ఓకే అన్న.
బండిలకి ముప్పై. ఇట్లా ఇందులో ఒక ఐదు, అందులో ఒక ఐదు, అట్లా అన్నీ కలిపి అన్ని రకాలు కలిపి మ్యాచ్
అన్ని ఫ్యాబ్రిక్స్ కలిపి వస్తాయి మీకు. అప్పుడు చూసి నాకు తెలిసి ఇవి ఒక ఫైవ్ శారీస్ టెన్ శారీస్ ఉంటే డోలా శారీస్ ఒక ఫైవ్, ఎల్లో ఒక ఫోర్ ఫైవ్, కాటన్ టైప్లో అవి అలా అన్నీ మిక్స్ అయ్యి వస్తాయి కాబట్టి మీకు ఇంకా మంచిగా సేల్ అవడానికి అయితే అవకాశం ఉంది. చూడండి ఇవి క్రేప్ శారీసు, ఇది వచ్చేళ్ళకి pencil crepe, brasso, georgette, chiffon, pure brasso.
pencil grey
చూడండి ఇవన్నీ బ్రాసోలే ఉన్నాయి.
అన్ని రకాలు ఉంటాయి.
బాందిని బాందిని డిజైను, క్రేపు, ఇలాగ అన్ని రకాలు కలిపి అయితే ఉన్నాయి. డిజైన్స్ అయితే చూసుకోండి, కలర్స్ చూసుకోండి. ఇప్పుడు మీకు చెప్తున్నాం కదా, అన్ని రకాలు కలిపి అయితే మీకు వస్తుంది.
అన్ని రకాలు కలిపే వస్తాయి. ఇవే కాదు ఇంకా డిజైన్లు ఉన్నాయి.
ఓకే అన్న.
బండిల్స్ అన్ని చూపిస్తాను, మనకు కుదరదు కాబట్టి ఒకేసారి అలా ఇంతవరకు చూపిస్తున్నాము.
అది
అన్నీ కలిపి ముప్పై చీరలు మ్యాచింగ్ వేస్తాము. రేట్ వచ్చేసరికి కేవలం అంటే కేవలం నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు
ఇందులో సింగిల్స్ అట్లాంటివి ఏం ఉండవు.
ఒక్క అతుకే వస్తుంది. ఒక్క అతుకు రెండు ముక్కలు చీర వన్ నూట పది రూపాయలతో మనకి వస్తుంది అనమాట.
ఒక్క అతికే నూట పది రూపాయలు. అది అతుకు ఎటైనా రాని మనకు సంబంధం లేదు.
అందులో క్వాలిటీ బాగున్నాయి.
క్వాలిటీ చూడాలి ముందు మెయిన్. మనం చూడాల్సింది అతుకు కాదు, క్వాలిటీ చూడాలి. ఇదే క్వాలిటీ మనం ఆరు మీటర్లు ప్లస్ జాకెట్ పెడితే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు మనం అమ్మేది.
ఓకే అన్న.
ఇదేంటంటే ఒక్కతుకు అది ఎటైనా రావచ్చు కాబట్టి రేటు మరి తక్కువగా ఇస్తున్నాం అనమాట. కేవలం అంటే కేవలం నూట పది రూపాయలు Wholesale rate.
నూట పది రూపాయలకి.
ఇందులో సింగిల్స్ అట్లా ఏముండవు, హాఫ్ బండిల్స్ కూడా ఉండవు.
ఓకే. షాప్కి వచ్చినా లేదు. ఓకే అన్న.
ఫుల్ బండిల్ తీసుకోవాలా.
ఓకే.
మహా అయితే మీరు ముప్పై చీరలు పెట్టేది అంతా మూడు వేల మూడు వందల రూపాయలు పెట్టుబడి. ముప్పై చీరలు వస్తున్నాయి.
ఓకే.
ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళు, పనులకి వెళ్ళేవాళ్ళు కానీ ఎవరైనా సరే, ఇప్పుడు పొలాల పనులకి వెళ్ళారు, వాళ్ళకేంది ఇయే కావాల్సింది.
అవును, డైలీ యూస్కి.
అతుకెట్టు వచ్చినా ఇబ్బంది ఏం లేదు.
అవును.
రెండు నెలలు మూడు నెలలు ఆ పనుల వరకు కట్టి పక్కన పడేసామా లేదా ఇదే చూస్తారు. నూట పది రూపాయలు మనం పెట్టేది. మీరు నూట యాభై రెండు వందలు అమ్ముకోండి, రెండు వందలు పెట్టి కొన్నా కూడా నష్టమే ఉండదు వాళ్ళకి.
ఓకే, అంతేగా.
నాలుగైదు నెలలు కడతారు, పక్కన పడేస్తారు.
శారీస్ అయితే మాత్రం క్వాలిటీ చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా బాగున్నాయి.
చాలా బాగుంటాయి అమ్మ.
ఒకసారి నాకు ఒక నాలుగు చీరలు వేయగలుగుతావన్నా?
వేస్తా ఎందుకంటే ఇదిగో
ఎలాంటివి వస్తాయి ఈ క్వాలిటీస్ అన్నది మనం చెప్తాం కన్నా కూడా కంటితో చూసిన దానికి చాలా పవర్ ఎక్కువ.
క్రేపు, ఇది భాగల్పూర్ కాటన్,
Crepe sari. Okay, Bhagalpuri
ఇదిగో ఇదేమో జూటు,
jute saris.
ఇదిగో ఇది డోలా పట్టు.
అసలు ఈ శారీ అయితే మూడు వందల యాభై కూడా అమ్మాము ఒక్క అతుకు చీర ఆరు మీటర్లు.
ఒక్క అతుకు చీర మూడు వందల యాభై రూపాయలు ఇప్పటికీ ఉంది రేట్ అది. ఇదిగో ఇదేమో కోట.
కోటా శారీ
ఒక్కటి కాదు, ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఇదిగోండి భాగల్పూర్,
అన్ని రకాలు కలిపి మీకు వస్తుందండి. భాగల్పూరి కలంకారీ డిజైన్.
ఇది పటోలా,
హాఫ్ వైట్కి గ్రీన్ కలర్ బార్డరు. ఓకే, చాలా బాగుంది.
ఇది డోలా సిల్క్.
డోలాలో ఇక్కత్ ప్యాటర్ను.
ఇది ఒక్క రకం కాదమ్మా, అన్ని రకాలు కలిపే వస్తాయి.
ఎల్లో శారీస్ చూపించాను, ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్ చూపించాను. డోలా క్లాత్, డోలా పట్టు ఏమైనా ఉన్నాయన్న అందులో నీ దగ్గర?
ఏది ఉండయిగా, ఆ కట్లో ఉండయి, అన్నీ కలిపే వస్తాయి.
అంటే ఇక్కడ ఉన్నాయి, నేను చూపిస్తాను. ఓకే, చూపించు చూపించు. ఓకే ఓకే, చూడండి ఎంత బాగుందో డిజైన్.
అందుకే నాకు మ్యాచింగ్ చేస్తూ ఉంటుంది, అన్నీ కలిపి మ్యాచింగ్.
లైట్ చిన్న బార్డరు, డోలా పట్టు.
అవన్నీ డోలా పట్లే, జరీ బార్డర్లు వస్తాయి,
ఓకే అన్న, ఇట్లా వస్తాయి శారీస్ అన్నీ అయితే కనుక.
అన్నీ కలిపి వస్తాయేమో. బండిల్కి ముప్పై చీరలు, నువ్వు కేవలం హోల్సేల్ రేటు నూట పది రూపాయలు. బండిల్ టు బండిల్ తీసుకోవాలా.
ఓకే ఓకే
పదిహేను చీరలు ఇరవై చీరలు అడగొద్దు దయచేసి, అలా అయితే ఇవ్వలేం.
ఓకే అన్న. ఓకే, అతుకు చెప్పు చెప్పు.
బండిల్ బండిల్ తీసుకోవాలి మీకు, ఎందుకంటే ఎందుకంటే ఐదు రకాలు కలిపి వస్తాయి కాబట్టి మీకు ఐదు ఐదు ఇరవై ఐదు చీరలు లేదా ఆరు చీరలు వస్తాయి. ఐదు రకాలు కలిపి ఐదు ఆరు ముప్పై చీరలు వస్తాయి.
ఆరు ఐదులు ముప్పై చీరలు వస్తాయి. అవును.
రకానికి ఒక ఆరు చీరలు అనుకోండి, ఐదు రకాలు, ఐదు ఆరు ముప్పై చీరలు. రేటు కేవలం నూట పది రూపాయలే.
ఓకే అన్న.
కావాల్సిన త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. స్టాక్ అయితే లిమిటెడ్ స్టాకే. నా దగ్గర అయితే మహా నాలుగు ఐదు వందల చీరే ఉంది.
అవును, ఈరోజు బుధవారం, బుధవారం నైట్ వీడియో అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన దగ్గర నుంచి సేల్ స్టార్ట్ అవుతుంది. మీ అందరికీ తెలుసు, చాలా మందికి తెల్లారు ఆ తర్వాత రోజు వస్తే స్టాక్ అవుట్ అని చెప్పి ఎంతమంది బాధపడతారో.
స్టార్ట్ అవుతుంది.
సో వాళ్ళందరూ మిస్ కాకుండా వీడియో చూడండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సేల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి వెంటనే మనం పర్చేస్ చేసుకుంటే ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుందండి. ఈ వారం కలెక్షన్ అయితే ఇది. ఈ శారీస్ గురించి అయితే కనుక ఇంకొకసారి చెప్తున్నాను, థర్టీ శారీస్ ఫర్ బండిల్. ఒక్కొక్క చీర వచ్చేళ్ళకి ఐదు నుంచి ఆరు కొలత ఉంటుంది. అతుకు ఎక్కడ వస్తుందో చెప్పలేము, ఒక్కతికి అయితే ఉంటుంది. చీర వచ్చేళ్ళకి నూట పది రూపాయలు, కేవలం నూట పది రూపాయలకి మనకు ఒక చీర అయితే సొంతం అవుతుంది.
నూట పది రూపాయలు,
బండిల్కి ముప్పై చీరలు ఉంటాయి.
ముప్పై చీరలు ఉంటాయి.
ఓకే అన్న.
అలాగే లంగాలు రెగ్యులర్ సైజ్ వచ్చేసరికి తొంభై ఐదు రూపాయలు, జంబో సైజ్ వచ్చేసరికి నూట ముప్పై రూపాయలు.
ఓకే
అవి కూడా బండిలకి ఇరవై ఐదు రంగులు వస్తాయి, ఇరవై ఐదు లంగాలు ఉంటాయి.
ఓకే అన్న.
ఇబ్బంది ఏం లేదు, కావాల్సిన ఆర్డర్ పెట్టుకోండి.
ఓకే అన్న.
ఈ వారం బుధవారం వీడియో ఇది.
ఓకే, ఆదివారం సాత్విక్ ప్రిన్స్ వీడియో వచ్చిందని ఆదివారం కలుద్దాం.
మళ్ళీ సండే వచ్చింది, సాత్విక్ ప్రిన్స్ వచ్చింది, వీడియోలో కలుద్దాం.
బాయ్.